కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకి కనీస వేతనం 26,000 అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి దయా రమాదేవి డిమాండ్ చేశారు. అలాగే వీరికి ఉద్యోగ భద్రత కల్పించాలని అన్నారు. మహిళా ఉద్యోగులకి ప్రత్యేక రక్షణ చట్టం అమలు చేయాలని తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేయుచున్న కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ పర్మనెంట్ ఉద్యోగ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. సందర్భంగా రమాదేవి మాట్లాడారు. కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులు కార్మికుల చేత వెట్టి చాకరీ చేయిస్తున్నారని మండిపడ్డారు. పక్క రాష్ట్రాల్లో కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేశారని చెప్పారు. ఏపీలో ఈ విధానం ఎందుకు అమలు కావటం లేదని పాలకుల్ని ఆమె నిలదీశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు why Netaji, Danda Lakshminarayana, Mutyalarao, K Srinivasu, Laxman తదితరులు పాల్గొన్నారు.
రమాదేవి, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి.
అన్న లక్ష్మణ్ అన్న ఒక్క నిమిషం.
సిఐటియుగా దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులు, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలనేసి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేసి, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలనేసి, ఉద్యోగ భద్రత కల్పించాలనేసి, contract, outsourcing, piece rate, time scale ఇలా రకరకాల పేర్లతోని ఈరోజు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులతోని బానిసల్లాగా ప్రభుత్వాలు పనిచేయిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి బానిస వ్యవస్థని రద్దు చేయాలనేసి మన పక్కనే ఉన్నటువంటి ఒరిస్సా రాష్ట్రంలో కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసేసి పర్మనెంట్ చేశారు కార్మికులందరినీ. మరి పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో చేసినప్పుడు మన రాష్ట్రంలో ఎందుకు చెయ్యరు అనేసి ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వాలే చెప్తున్నాయి, కానీ ఎందుకు అమలు చేయట్లేదు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. కాబట్టి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేసి, 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలనేసి, ఉద్యోగ భద్రత కల్పించాలనేసి, మహిళలు ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థలో అనేక మంది మహిళలు పనిచేస్తున్నారు, ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు, లైంగిక వేధింపులకు గురవుతున్నారు. కాబట్టి లైంగిక వేధింపుల నిరోధక చట్టం ఉంది, కానీ ఆ చట్టాన్ని అమలు చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. కాబట్టి లైంగిక వేధింపుల నిరోధక చట్టాన్ని అమలు చేయాలి, ఆ నిరోధక కమిటీలు వేయాలి, ఫిర్యాదుల బాక్సులు ఏర్పాటు చేయాలని ఉంది. కాబట్టి ఆ కమిటీలు వేయాలనేసి దాని పనిని సమీక్షించాలి ప్రభుత్వం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, పీస్ రేటు వివిధ రంగాల్లో పనిచేసేటటువంటి నాన్ పర్మనెంట్ ఉద్యోగులందరినీ కూడా, కార్మికులని, ఉద్యోగులందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామనేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిక చేస్తున్నాం.